ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెల ముప్పైవ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున శనివారం నాడు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వీడియో సంబంధించిన వీడియో అందజేస్తాను, చూడండి. కొత్తగా పాల్గొనే వారి కోసం ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకొకటి తీసుకుందాం. సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకొకటి తీసుకుందాం. Queen of wands. ఎలాంటి ఒత్తిడికి లొంగద్దు. మీకు మీరు ఒత్తిడి పెట్టుకోవద్దు. మీకు మీరు ఒత్తిడి పెట్టుకోవద్దు. ఎలాంటి ఒత్తిడికి లొంగద్దు. ఆర్థిక విషయాలు కానీ, ఆరోగ్య విషయాలు కానీ, సామాజిక సంబంధాల విషయాల్లో కానీ. కొంతమంది ఉంటారు, నువ్వు వాళ్ళతో మాట్లాడద్దు, వాళ్ళు మంచివాళ్ళు కాదని చెప్తూ ఉంటారు. నీకు మంచివాళ్ళు కాకపోవచ్చు, నాకు మంచివాళ్ళు అవ్వచ్చు కదా. మీ ఇద్దరికి గొడవ అయితే నా రిలేషన్ ఎందుకు పాడు చేసుకోవాలి అవతల వాళ్ళతోటి? ఈ రకంగా ఆలోచించాలి. ఈ సమయంలో ఒత్తిడి ఉంటుంది. మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ మాటలతో కానీ వాళ్ళ చేతలతో కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ ఆలోచన సమూలంగా మార్చేసే ప్రయత్నం చేస్తారు కొంతమంది. అది మీకు వ్యతిరేకంగానా కావాల్సిన అంటే ఏదైనా కానీ ఎదురు వాళ్ళు సమాజ ధోరణి ఎలా ఉంటుందంటే, ఎప్పుడు మేమే కరెక్టు, మేమే కరెక్ట్గా ఉంటాం, మేము తప్పు చేయము అనే భావనలో ఉండి ఈ భావనని ఎదుటి వాడి మీద ఇంజెక్ట్ చేయడం కోసం నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఎలా ఉండద్దు అలా ఉండద్దు అంటూ ఉంటారు. ఇలాంటి మనుషుల నుంచి మీరు దూరంగా ఉండండి. మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, ఎనలైజ్ చేసుకోండి. వీళ్ళ వల్ల మనకు హాని ఉంటుందా, మన రిలే ఎవరితో రిలేషన్ దెబ్బతింటున్నాయా, ఆర్థికమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా, ఎనలైజ్ చేసుకోండి. అలాగే సలహాలు సంప్రదింపులు చేసేటప్పుడు మొహమాటం పడద్దు. ఇష్టం లేనిది నాకు ఇష్టం లేదు అని చెప్పండి. చెప్తుంటే ఇష్టమైంది వినండి, ఇష్టమైంది చేయండి, లేకపోతే లేదు. ఎలాంటి ఫోర్స్ మీ మీద అప్లై చేసినా కానీ మీరు పట్టించుకోవద్దు. అలాగే మీకు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు ఉంటారు, మీకు తెలుస్తూ ఉండదు వీళ్ళు మీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నారు బయట అని చెప్పి. వాళ్ళని అవాయిడ్ చేయలేని పరిస్థితి ఉంటుంది. మన వాళ్ళే మన గురించి చెడ్డగా చెప్పుకుంటుంటారు వెనకాతల. ఎంతమందిని మనం వదిలేయగలుగుతాం? అలాగా వదలలేం కదా. ఈ రకంగా ఆటుపోట్లు ఉంటాయి, మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీకు ఏది ముఖ్యమో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా మీకు ఏది లాభమో మీరు అదే చెయ్యండి. బయట వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. కుటుంబపరంగా సామాజిక మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్, King of Pentacles present, Four of Swords future, Two of Pentacles. మీ పాస్ట్లో ఎటువంటి సమస్యలు ఏమీ లేవు, బాగానే ఉంది. ప్రజెంట్లో ఫోర్ ఆఫ్ సోర్డ్స్, మీకు చెప్పాను కదా ఇందాక నేను, ఎలాంటి మనుషులు మీ చుట్టూ ఉంటారు అనేది మీకు తెలుసు. ఎలాంటి వాళ్ళు, ఎవరిని ఎలా ఆఫ్ చేయాలో మీకు తెలుసు. ఆ రకంగా మీరు బ్లాక్ చేసి పెడతారు. కానీ కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది, ఒక తెలియని భయం ఉంటుంది, ఏమవుతుందో ఏమవుతుందో అని భయం ఉంటుంది. ఏమీ అవ్వదు, ధైర్యంగా ఉండండి, ఏం పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో కూడా మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా, మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్లు పెట్టిన ఖర్చులు సరైనవా కాదా, కొంత అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత సహనంతో జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హీరోఫాంట్, సామాజికంగా జడ్జ్మెంట్. కుటుంబపరంగా గౌరవ మర్యాదలు పొందుతారు, ఎటువంటి ప్రత్యేక పరిస్థితులు ఉండవు, ఇబ్బందులు ఏమి ఉండవు. గౌరవం పొందుతారు, అందరూ మిమ్మల్ని సౌమ్యుడు సాత్వికుడు అంటారు, మెచ్చుకుంటారు, గౌరవం పొందుతారు. కుటుంబంలో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. సామాజికంగా కూడా ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకుంటారు. అలాగే మీరు కూడా ఎవరైనా అపార్థం చేసుకుంటూ ఉంటే సరిగ్గా అర్థం చేసుకుంటారు. మీకు చెప్పాను కదా, అనవసర మనుషులను దూరం పెట్టాలి అని చెప్పి ఈ నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పక్క తోసేస్తారు, ఎవరిని పట్టించుకోరు. ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. ఇరవయో తారీఖు తర్వాత ఒక ఇద్దరు ముగ్గురుతో మీకు విరోధం వచ్చే అవకాశం ఉంటుంది. ఇద్దరు ముగ్గురుతో విరోధం వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు ఎఫెక్ట్ అవ్వకుండా మీరు చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of Pentacles, busy busy busy, ఖాళీ ఉండదు, నడిపిస్తూ ఉంటారు. పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వండి కొంచెం. పర్సనల్ లైఫ్ కూడా ప్రయారిటీ అనేది బిజీ అయిపోతూ ఉంటారు. వేరే ఊళ్ళు వెళ్ళవలసి రావడం ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉంటాయి కొన్ని. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. మీరు చెప్పాక మొదట మళ్ళీ మేము ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారని. మీరు సపోజ్ సాఫ్ట్వేర్లో టెస్టింగ్లో మీరు జాబ్ చేశారు, ఖాళీగా ఉన్నారు, ఆ టెస్టింగ్ బాగాలేదు, ఇప్పుడు నువ్వు పైథాన్ నేర్చుకోలేదు, డాట్ నెట్ నేర్చుకో, ఈ టెక్నాలజీ మారిపో, అమెజాన్ వెబ్ టూల్స్ నేర్చుకో, రకరకాల ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తూ ఉంటారు. మీకు ఏదో మీరు అది చేయండి, ఎవరిని పట్టించుకోవద్దు. పెద్దవాళ్ళు అనుభవజ్ఞులు సలహాలు తీసుకోండి, మీ వయసు వాళ్ళు కాకుండా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, నడిచిపోతూ ఉంటుంది, లోటు లేకుండా నడుస్తుంది, దేనికి లోటు ఉండదు, అలాగే గొప్పగా కూడా ఏం ఉండదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదో ఉంటుంది, అది వచ్చే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయండి. ఇరవై ఐదో తారీఖు తర్వాత రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా చాలా కాలం పెండింగ్ మనీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఏం మార్పే ఉండదు, నడిచిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏం ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
మూన్. కొన్ని పరిస్థితులు చేయి జారిపోతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో, ఆర్థిక విషయాల్లో కానీ సామాజిక సంబంధాల్లో కానీ విమర్శించే వాళ్ళు ఉంటారు. పట్టించుకోవద్దు. మేము ఒత్తిడి పెట్టి మానసికంగా మీకు రెండు మూడు ఆప్షన్స్ ఇస్తారు, మీకు వేరే ఆప్షన్ ఉండదు, చూజ్ చేసుకోమంటారు. ఏం చెప్తారు? ఎగ్జాంపుల్, మీకు రెండు చొక్కాలు ఇచ్చి మీకు నచ్చిన చొక్కా తొడుక్కోమన్నారు, ఒకటి తొడుక్కున్నారు మీరు, రెండోది నచ్చలేదా అంటే ఇచ్చినవే రెండు, రెండోది నచ్చలేదా అంటే మీరు ఏం చెప్తారు? ఈ రకంగా ఒత్తిడి పెట్టేస్తూ ఉంటారు మీ మీద. ఇది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో తీవ్రంగా ఉంటుంది. పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. ఏది మీకు సుఖంగా ఉండదు, ఏది మీకు ఇబ్బంది లేకుండా ఉందో అదే చేయండి. అనవసరం బాధ్యతలు బరువులు పెట్టుకోవద్దు. మొహమాటం వదిలిపెట్టాలి ఈ సమయంలో. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోల్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of pentacles. మగవారి ప్రశాంతంగా ఉంటారు, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, పీస్ఫుల్గా లైఫ్ ఉంటుంది. మీరు అనవసర విషయాలు దేంట్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఆడవారికి సంబంధించి ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో అకస్మాత్తుగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సడన్గా ఏదో ప్రాబ్లం వస్తుంది, ఎలా పరిగెట్టాలో ఏం చేయాలో అర్థం కాదు. అందువల్ల అందరితో టచ్లో ఉండండి, సహాయం చేసే వాళ్ళతో టచ్లో ఉండండి, ప్రెషర్ పెట్టే వాళ్ళతో కాకుండా. వైవాహిక జీవితంలో పర్వాలేదు, వేరే వాళ్ళ కోసం భార్యాభర్తల మధ్యలో తగువులు రాకుండా చూసుకోండి. మీ ఫ్రెండ్స్ కోసము, మీ చుట్టాల కోసము, మీ పిల్లల కోసము పట్టుదలపై మాట్లాడడం మానేయడాలు, భార్యాభర్తలు మాట్లాడుకోవడం మానేయడం, ఇలాంటి పనులు చేయవద్దు. మీ పర్సనల్ లైఫ్ మీ పర్సనల్ లైఫ్, మీకంటూ స్పేస్ మీకు ఉండాలి. మీ పర్సనల్ లైఫ్ మీరు పోకూడదు, దీన్ని పాడు చేసుకోవద్దు. ఎవరి గురించి కూడా మీ ఇద్దరికి ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడుకోండి, వేరే వాళ్ళ కోసం మీ పర్సనల్ లైఫ్ మీరు పాడు చేసుకోవద్దు. సంతానపరంగా కూడా కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు ఊహించిన చిక్కులు ఆడవారికి అని చెప్పాను కదా ఇక్కడ నేను. సంతానపరంగా సంతానానికి సంబంధించి ఏదైనా ఇబ్బంది రావడం, సంతానపరంగా కూడా కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సం మీ పిల్లలు ఇబ్బంది పడితే మీరు ఇబ్బంది పడినట్టే కదా, మీరు ఇబ్బంది పడితే ఆటోమేటిక్గా అదంతా మీ మీద ఉంటుంది ప్రెషర్ అంతా కూడా. మీ వయసు ఎంత ఉన్నా కానీ, చిన్నపిల్లైనా పెద్ద పిల్లలు, మీకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి, మీ అబ్బాయి యాభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు వయసు ఉంది మీ అబ్బాయికి, ఆ అబ్బాయికి ఏదో సమస్య వచ్చింది, మీకేగా ఆ ప్రెషర్ అంతా. ఈ రకంగా ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బంది లేకుండా. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, కొత్త అవకాశాలు వస్తే బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వపాద నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. ఉత్తరాభాద్ర వాళ్ళు చాలా బాగుంటుంది, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా అన్నిట్లోనూ కూడా బాగుంటుంది. గౌరవం పొందుతారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఆర్థికంగా అన్నీ బాగుంటాయి, చాలా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఈ అకస్మాత్తుగా ఇబ్బందులు, సంతానం వల్ల వచ్చే ఇబ్బందులు అది చెప్పాను కదా, అది పూర్వభాద్ర వాళ్ళకి కనబడుతుంది. ఆడవాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, ఒత్తిడి ఇవన్నీ కూడా. సపోజ్ మీ పిల్లలు ఇల్లు కొనుక్కుంటామన్నారు, మీ ఇల్లు అమ్మేసి వాళ్ళకి డౌన్ పేమెంట్ చేయాలి.
లేదా రెండు ఫ్లాట్లు ఉన్నాయి, ఓ ఫ్లాట్ అమ్మేసి వాళ్ళు డౌన్ పేమెంట్ క్యాష్ ఇమ్మని అడుగుతారు. మీకు ఇష్టం ఉండదు, వచ్చే రెంటల్ ఇన్కమ్ పోతుంది. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఇలాగా అకస్మాత్తుగా ఊహించని చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం. లేదా పిల్లలు పెళ్లి సెటిల్ పెళ్ళి అయింది పెళ్లి సెటిల్ అయింది, క్యాష్ అడ్జస్ట్ అవ్వలేదు, ఓ ప్లాట్ ఏదో అమ్మేయాలి, మీకు అమ్మడం ఇష్టం లేదు, కానీ అమ్మకపోతే పెళ్ళి అవ్వదు. ఇలా అనవసరం ఒత్తిడులు, మీకు ఇష్టం లేని ఒత్తిడి ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. దైవారాధన చేసుకోండి. పరిహారం చివరిలో చూద్దాము. మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. చేసుకుంటే కొంచెం సంతోషం, కొంచెం ప్రశాంతత వస్తుంది. రేవతి వాళ్ళకి కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడం సతమతమవుతూ ఉంటారు. మీకు కొంతమంది ముఖ్యమైన వాళ్ళతో ఏమైనా గొడవ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పాను కదా సామాజికంగా, అది ఈ పూర్వభద్రలో రేవతి వాళ్ళకి కనబడుతోంది. అందువల్ల అనవసరం ఆర్గ్యుమెంట్లు ఏం చేయొద్దు, అనవసరం పోస్టులు ఏవి పెట్టద్దు, ఫేస్బుక్లో వాటిలో వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేయడం, కామెంట్లు పెట్టడం ఇవేం చేయవద్దు, మౌనంగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Four of pentacles, four of wands, ఇంకో కార్డు తీస్తాను. King of cups. ఏదైనా గ్రామదేవత దేవాలయంలో అమ్మవారికి ఈ బట్టలు అవన్నీ సమర్పించండి, దుర్గాదేవి పూజ చేసుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. ప్రత్యంగిర అమ్మవారు హోమం చేయించుకోండి, అధర్వణ భద్రకాళి హోమం చేయించుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. స్టార్. మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి. ఒక బ్రాహ్మడికి ఎవరికైనా ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి. మీరు పుట్టిన వారం నాడు కానీ, ఈ రేవతి నక్షత్రం వస్తే ఆ రోజు కానీ దానం ఇవ్వండి, బాగుంటుంది. మొత్తం కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.